ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం భైంసా మార్కెట్లో ఖరీఫ్ సీజన్ ధరల వివరాలు ఈ వీడియోలో మనం చూద్దాం. సో మన ఛానల్ని కొత్తవారు పాతవారు అయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఖరీఫ్ సీజన్ పంటల కోసము కొనుగోళ్ల మద్దతు ధరను కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ఆ వివరాలను గురువారం భైంసా వ్యవసాయ మార్కెట్లో కమిటీ కార్యదర్శి శ్రీనివాసు వెల్లడించారు. ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. కింటా వరి వచ్చేసి ధర రెండు వేల మూడు వందల రూపాయల పలికగా అండ్ జొన్నలు వచ్చి మూడు వేల మూడు వందల డెబ్బై ఒక్క రూపాయలుగా పలికింది. అండ్ మొక్కజొన్నలకు వచ్చేసి రెండు వేల రెండు వందల ఇరవై రూపాయలు, కందులు చూస్తే ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు అండ్ పెసర్లు చూస్తే ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఎనభై రెండు రూపాయలు, వేరుశనగ చూస్తే కింటాకు ఆరు వేల ఏడు వందల ఎనభై మూడు రూపాయలు, సోయాబీన్ చూసుకుంటే నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రెండు రూపాయలు, శనగలు చూసుకుంటే ఐదు వేల నాలుగు వందల నలభై రూపాయలు, నవ్వ నవ్వ నవ్వారు చూసుకుంటే తొమ్మిది వేల రెండు వందల అరవై ఏడు రూపాయలు, పత్తి ధర చూసుకుంటే కింటాకు ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయలుగా నిర్ణయించారు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం భైంసా మార్కెట్లోని ఖరీఫ్ సీజన్ ధరలు పట్టి ధరలు చూసుకున్నాము. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే అప్డేట్ కోసం మన ఛానల్ని ఎంకరేజ్ చేసి కాస్త మీ ఫ్రెండ్ని షేర్ చేయండి వాట్సాప్లో, గ్రూప్, టెలిగ్రామ్లో, ఫేస్బుక్లో. Thank you. Video చూసినందుకు ధన్యవాదములు. జై హింద్, జై కిసాన్, వందే మాతరం.